హాయ్ హలో నమస్తే, మచ్చతో ముచ్చట బ్లాగ్స్లో చిన్న ముచ్చట ఏంటంటే మన బాగా వైరల్ అయిన వీడియో ఏంది, ఖిలా షాపూర్ కోట. ఆ ఖిలా షాపూర్ కోటకి ఇప్పుడు రావడం జరిగింది. ఎందుకు వచ్చినా అంటే ఇక్కడ దసరా వేరే లెవెల్ జరుగుతుంది. అసలు ఆ సొరకాయ కొట్టిన తర్వాత బలినిచ్చేటప్పుడు అక్కడ ఇక్కడ ఊర్లో ఉన్న ప్రజలంతా గుంపులు గుంపులుగా తండోపతండాలుగా అసలు వేరే లెవెల్. అది మీకు చూపించడానికి వచ్చిన, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయ్యే వరకు టైం పడుతుంది. అప్పటి వరకు చూడండి. ఇగో ఇక్కడ ఇలా ఈ కోటకి వీళ్ళు ఇగో పూజ అది చిన్నగా స్టార్ట్ చేసినారు అనమాట. అక్కడ చూపిస్తుంది, కనిపిస్తుంది కదా, అక్కడే ఈ ఊరి పెద్ద మనిషి వచ్చి అక్కడ ఫస్ట్ సొరకాయ కొట్టి తర్వాత బలి ఇచ్చిన తర్వాత ఉంటది చూసుకోగా సామిరంగా తడాక వేరే లెవెల్ ఉంటది. ఆలోపు చిన్నగా ఒకసారి కోటను మొత్తం చుట్టేసి వద్దాం. మళ్ళీ ఒకసారి మీకు చూపించిన సర్దార్ పాపన్న గౌడ్. చాలా మంది అప్పుడు నేను పెట్టినప్పుడు ఏమన్నారంటే నేను ముదిరాజ్ ఆర్ గౌడ్ అని చెప్పేసి అన్నాను. ఆయన ముదిరాజ్ కాదు గౌడ్ అంట. ఆ గౌడ్ అన్న నిర్మించినటువంటి కోట, ఈ కోట నుంచి గోల్కొండ కోటకు సొరంగం ఉండేదంట. తాటికొండకి, జఫర్గఢ్కి, ఈ ఖిలా షాపూర్ కోట నుంచి అక్కడి వరకు ఉండేది. ఇట్లా ఊరు పెద్ద మనిషి తీసుకొని వస్తాడు అన్నట్టు. అసలు ఈ దసరా పండుగ ఎందుకు చేసుకుంటాం, ఈ అమ్మవారి ఆరాధన ఏంటి అంటే, దసరా అంటే దేవి నవరాత్రుల ముగింపు. తొమ్మిది రోజులు దుర్గమ్మ, లక్ష్మి, సరస్వతి దేవతలను ఆరాధించి పదవ రోజున విజయదశమి రోజు మనం జరుపుకుంటాం అన్నమాట. ఇంకొక కారణం ఏంటి, రావణ వధ. శ్రీరాముడు రావణాసురుని వధించి ఆయన సీతాదేవిని జయించాడు. అందుకోసమని రావణాసురుని వధించిన రోజుగా మనం ప్రతి ఏటా రావణాసురుని కూడా దహనం చేస్తూ ఉంటాము. ఇంకొకటి ముఖ్యమైనటువంటి ఏంటి, మహిషాసుర వధ. దుర్గాదేవి దుర్గాదేవి తన అవతారంలో మహిషాసురుని యొక్క అక్రమాలను జయించడానికి తన దుర్గాదేవి అవతారం ఎత్తి ఆయనని వధించింది. అందుకోసం ఆ మహిషాసుర వధ అనేటువంటి గుర్తుగా మనం ఈ దసరా పండుగను చేసుకుంటాం. అయితే ఏది ఏమైనా మనం ఏం చేస్తాం, ఈ దసరా రోజు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి, జమ్మి చెట్టు దగ్గరికి ఎందుకు వెళ్తాం? పూర్వం పాండవులు కౌరవులు అని ఇద్దరు యుద్ధం చేస్తున్నప్పుడు పాండవులు వారి యొక్క ఆయుధాలను ఒకరోజు రాత్రి జమ్మి చెట్టుకి ఆ, కట్టి ఆ జమ్మి చెట్టుకి మొక్కి మేము యుద్ధం గెలవాలి అని చెప్పేసి పాలపిట్టను చూసి వెళ్ళారట. అప్పుడు వాళ్ళ పాండవులు యుద్ధం గెలవడం జరిగింది. అప్పటి నుంచి మనం ప్రతి దసరాకి ఇలా పాలపిట్టను చూడడం, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మాకు తీసుకొచ్చి పెద్దవాళ్ళకు పెట్టి ఆశీర్వాదాలు తీసుకోవడం మనం తెలంగాణ యొక్క సాంప్రదాయంగా జరుగుతుంది. ఇలా ప్రతి ఊర్లో మహిషాసురుని వధగా దుర్గాదేవిని పూజిస్తూ ఇలా సొరకాయ కొట్టడం కానివ్వండి, ఆ పశువు అంటే మేకలని బలి ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారు. అలా గాంధీ జయంతి అని
అందుకే ఈ ఒక్కరోజే లేకపోతే ఈ వాడికి పోవాడు.
లేకుంటే వేరే ఉందా?
నేను గుంజుతున్నా, నేను చూస్తాను, ఏం తప్పు చేస్తాను.
ఈ ఆట వస్తే వేరే లెవెల్.
గాంధీ జయంతి కాబట్టి ఆ మేక బలి ఇవ్వడం లేదు, సొరకాయ మాత్రం బలి ఇచ్చినారు. దయచేసి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. దయచేసి అందరూ నా యొక్క ఛానల్ని ఫాలో చేయగలరని కోరుకుంటున్నాను. గాంధీ జయంతి కాబట్టి అలా సొరకాయతోటే చేసిల్లు. నో మేక, నో యాట. లేకుంటే ఈ అమ్మ వేరే లెవెల్ ఉండేది.